ఓం నమో వెంకటేశాయ. అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు వైకుంఠ ఏకాదశి అనగా శ్రీ మహావిష్ణువు తొలి ఏకాదశి రోజున శయనించి వైకుంఠ ఏకాదశి రోజు మేలుకొని ఉత్తర ద్వారం గుండా భక్తులకు దర్శనం చేస్తారు. కావున శ్రీరంగంలో ఏ విధంగా అయితే భగవంతుడు భక్తులు దర్శనం చేస్తున్నారో, మన తిరుమల కాలనీకి సంబంధించిన వెంకటేశ్వర దేవాలయం కూడా స్వామివారు ఉత్తర ద్వారం గుండా భక్తులు దర్శనం చేస్తున్నారు. ఉదయం 5 గంటల నుంచి అభిషేకాలు ప్రారంభమయ్యాయి. సూర్యోదయం పూర్వం నుంచి భక్తులు కూడా తండోపతండాలు వచ్చి భగవంతుని దర్శిస్తూ భగవంతుని సేవించుకుంటున్నారు. ఈ రోజు నుంచి భగవంతుడు ఈ యొక్క భక్తులకు దర్శనం చేస్తూ శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం అందరు కలగాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ. ఈ రోజు భక్తులకు దర్శనం చేసుకున్న వారికి వైకుంఠ ఉత్తర ద్వారం అంటే వైకుంఠానికి శ్రీ మహావిష్ణువు ద్వారం ఏదైతే తెరుచుకుంటాడో ఈ రోజు భక్తులు భగవంతుని దర్శించుకున్న వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని పురాణ శాస్త్రంలో తెలియజేస్తున్నారు. అందుకనే వైకుంఠ ఉత్తర ద్వార దర్శనం అంటారు. దీనినే వైకుంఠ ఏకాదశి అంటారు. అందుకనే భక్తులు వైకుంఠ ద్వారం గుండా లోపలికి ప్రవేశిస్తూ శ్రీ మహావిష్ణు గోవింద గోవింద నామ స్మరణ చేత భగవంతుని సేవించుకుంటున్నారు. అందరికీ ఆయురారోగ్యాలు భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి భగవంతుని కోరుకుంటున్నాం. ఓం నమో వెంకటేశాయ.
అయ్యగారితో మాట్లాడు. అయ్యగారు కొంచెం వాయిస్. ఉండు, రాత్రి చేద్దాం. ఇలా పవర్ఫుల్ వైకుంఠ ఏకాదశి. ఏ భక్తులు అయిపోయింది. కుమార్, ఉండురా, ముందు ఆరతి చేసుకుందాం.
సమేతస్య. అస్మాకం అనుకోండి. అస్మాకం సకుటుంబ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం సర్వ అరిష్ట నివారణార్థం సీతాలక్ష్మణ భరతశత్రుఘ్న హనుమత్సమేత శ్రీరామచంద్ర స్వామిన సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం గోదాదేవ్య సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం యథాశక్తి అర్చనం చ కరిష్యే. ఓం శ్రీరామాయ నమః, రామభద్రాయ నమః, రామచంద్రాయ నమః, శాశ్వతాయ నమః, ఓం రాజీవలోచనాయ నమః, ఓం జానకీవల్లభాయ నమః, ఓం జైత్రాయ నమః, ఓం సీతామిత్రాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం విశ్వామిత్రప్రియాయ నమః, ఓం దాంతాయ నమః, ఓం శరణతత్పరాయ నమః, ఓం వాలిత విక్రమాయ నమః, ఓం రథధరాయ నమః, ఓం సదానమదాత్రిదాయ నమః, ఓం కౌసల్యాయ నమః, ఓం కరవంతినే నమః, ఓం విరాధ పండితాయ నమః, విభీషణ పరిత్రాత్రే నమః, హరకోదండ ఖండనాయ నమః, ఓం సప్తతాల ప్రవేత్రే నమః, ఓం దశగ్రీవ శిర్వారాయ నమః, జామదగ్న మహాదర్పదమాయ నమః, తాటకాంతకాయ నమః, వేదాంతధారాయ నమః, వేదాత్మనే నమః, పౌరవత్స భేషజాయ నమః, దూషణ త్రిశిరోహంత్రే నమః, త్రిమూర్తయే నమః, త్రిగుణాత్మకాయ నమః, త్రిలోకరక్షకాయ నమః, ధన్వినే నమః, దండకారణ్యకర్తనాయ నమః, అహల్యాశాపశమనాయ నమః, ఓంకారాయ నమః, ఓం పరమాత్మనే నమః, ఓం పారగాయ నమః, ఓం శ్రీ మూలవాసినే నమః, విధవాసినే నమః, రాఘవాయ నమః, అనంతపుర గంభీరాయ నమః. ఓం శ్రీ సీతాలక్ష్మణ భరత శత్రుఘ్న సమేత శ్రీరామచంద్ర స్వామినే పరబ్రహ్మణే నమో నమః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పంచామోహన రూపాయ పుణ్యరూపాయ మంగళం. సదాపీతవాసాయ సర్వలోకధారణే పంకజాయ మంగళం మంగళరాజాజనపరే మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. గోవింద గోదారంగమన్నారికి.
నేను లోగో పెడతా.
మంచి.
రెండు సార్ దర్శనం ఉంటాడు
విశిష్టత జరిగినాయి.
తెలంగాణ రాష్ట్రంలోనే మన దాదాపుగా అనేక రకాల ప్రాంతాల్లో కూడా వైష్ణవ ఆలయాల్లో ఏదైతే ఉదయం పూట ఈరోజు వైకుంఠ ముక్కోటి ఏకాదశి సందర్భంగా నిత్య ఆరాధనలు విశేషంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఎలాగైతే రోజు ధనుర్మాస వ్రతంలో ఏదైతే మనం ఆచరిస్తున్నటువంటి వ్రతాన్ని అనుసరిస్తున్నామో అటువంటి వ్రతాన్ని గురించి ఈరోజు దానిలో భాగంగానే ఆండాలమ్మ వారి యొక్క 26వ పాశురాన్ని మనం అనుసంధానం చేసుకుంటూ ఈరోజు విశేషంగా భక్తుల యొక్క అనేక మంది భక్తుల యొక్క మరి ఇక్కడ ఈ ప్రాంతంలోనే, ఈ చుట్టుపక్కల ప్రాంతంలోనే అటు జగిత్యాల వరకు కావచ్చు, అటు నిజామాబాదు, అనేక రకాల నిర్మలు, ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లోనే శ్రీ అభయవరసిద్ధి సీతారామచంద్ర స్వామి క్షేత్రము మరి అనేకమైనటువంటి కోరినటువంటి భక్తులందరికీ కూడా కొంగు బంగారంగా మారిపోయినటువంటి ఈ క్షేత్రము. ఈ క్షేత్రంలో స్వామివారి యొక్క సకృదేవ ప్రపన్నాయ తవాస్మిత యాచితే అభయం సర్వభూతేభ్య దదామ్యే తద్వ్రతం మమ అన్నట్టుగా మరి స్వామివారి యొక్క అభయం అనేటువంటిది ఏదైతే ఉందో ఆ అభయం అనేటువంటిది అందరికీ కలిగిస్తూ ఉన్నాడు. ఆ రకంగా స్వామి యొక్క అభయవరసిద్ధి క్షేత్రం నందు ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా విశేషమైనటువంటి అభిషేకాలు, అర్చనలు, అలాగే గోదా రంగనాథ స్వామివారి యొక్క అర్చనలు, శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క అర్చనలు, ఆ విధంగానే మరి 30 పాసురములు అయితే అమ్మవారు అయితే పాడిందో ఆ 30 పాసురాల యొక్క స్వామివారికి విన్నపం చేయడం జరిగింది. ఆ విధంగానే అక్కడ నైవేద్యాన్ని సమర్పించుకొని ఇక్కడ స్వామిని ఒక పరిక్రమణ చేసి, ఆలయం చుట్టూ ఒక పరిక్రమణ చేసి మన భగవత్ రామానుజుల వారి యొక్క స్వామివారిని తీసుకొని ఏదైతే మరి ఉభయ విభూతి నాయకులు అంటారు ఆ భగవత్ రామానుజుల వారిని, అంటే ఇక్కడ ఉన్నటువంటి మరి ఈ భూలోకంలో కావచ్చు, వైకుంఠలోకంలో కావచ్చు, వైకుంఠ ప్రాప్తిని కలిగించేటువంటి మోక్షాన్ని ప్రసాదించేటువంటి ఆ జగదాచార్యులు కాబట్టి ఆ స్వామివారి యొక్క మరి ఆ చింతన ఆ స్వామివారితోనే లోపలికి అందరూ కూడా ప్రవేశించారు. ఇక్కడ ఆలయ కమిటీ అధ్యక్షులు, అలాగే చైర్మన్ గారు, మరి ప్రధాన కార్యదర్శి గారు, అందరి యొక్క మరి అందరి సమక్షంలో అందరూ కలిసి ఈ ఆలయంలోకి ఉత్తర ద్వారం నుంచి లోపలికి ప్రవేశించడం జరిగింది. ఈ ఉత్తర ద్వారం నుంచి ఎందుకు ఈరోజు ఈ రకంగా చేస్తారంటే, గతంలో ఇంతకుముందు మరి సృష్టి చేస్తున్నప్పుడు స్వామివారు ఆ సృష్టిలో భాగంగానే మరి బ్రహ్మను సృష్టించాడు. తన యొక్క నాభి కమలం నుంచి బ్రహ్మను సృష్టించి అతనికి వేదాలన్నీ కూడా అన్నీ నేర్పించాడు. అయితే ఆ వేదాలు అనేటువంటివి అతడు సరిగ్గా నేర్చుకోని కారణంగా మరి అక్కడి నుంచి ఆ వేదాల్ని మధు కైటభులైనటువంటి రాక్షసులు ఇద్దరు కూడా ఆ స్వామి యొక్క చెవుల నుంచి ఏర్పడినటువంటి ఇద్దరు రాక్షసులు ఆ వేదాన్ని దొంగలించుకోవడం జరిగింది. అంటే ఇంతకు పూర్వం పుస్తక రూపంలో ఉండేటివి కావు వేదాలు అటువంటివి. అవన్నీ కూడా ఒక వస్తు రూపంలాగా, ఒక మనిషి ఒక రూపంలాగా, ఒక దానికి రూపం అంటూ ఉండేది. ఆ రూపాన్ని ఎత్తుకుపోయి ఎక్కడో దాచేసుకున్నారు వాళ్ళు. ఈ విషయం స్వామివారికి తెలియగానే స్వామివారు వారితో ఇద్దరితో దాదాపు ఒక నెల సంవత్సరం పాటుగా, నెల రోజుల పాటుగా వారితో పోరాటం చేశారు, మల్ల యుద్ధం చేశారు. మల్ల యుద్ధం చేసిన తర్వాత ఆ ఇద్దరిని కూడా హతమార్చడం జరిగింది. ఆ తర్వాత వారికి వైకుంఠానికి మరి వైకుంఠ ప్రాప్తిని కలిగింపజేయడం జరిగింది. వారు ఏమనుకున్నారంటే, మరి మేము అయ్యా, మరి మీకు మాకు ఈ విధంగా మేము ఏదైతే మరి దొంగలించామో ఆ యొక్క వేదాల్ని, ఆ దొంగలించిన కారణంగా మనకు మరి మీ యొక్క దర్శనం భాగ్యం కలిగింది మాకు. కాబట్టి మాకు కూడా ఎప్పటికి కూడా ఈ రకమైనటువంటి మరి మోక్షాన్ని ప్రసాదించేటువంటి మరి మాకు అనుగ్రహించండి అని చెప్పి వాళ్ళు కోరుకున్న ప్రకారంగానే, కోరిక ప్రకారంగానే ఎవరైతే మరి వాళ్ళిద్దరి కోసం మరి ప్రత్యేకంగా వైకుంఠంలోని ఉత్తర ద్వారాన్ని తెరిచి మరి ఆ ఉత్తర ద్వారం నుంచి వారిద్దరిని లోపలికి ప్రవేశింపజేసి వారికి మోక్షాన్ని ప్రసాదింపజేశాడు. అంటే భక్తవత్సలుడు ఆయన కోరినటువంటి ఏదైతే సకలమైనటువంటి కోరికల్ని కూడా రాక్షసుడని కాదు, పక్షి అని కాదు, ఏదైనా సరే ఎవరైనా సరే అందరినీ ఆదరించేటువంటి ఆశ్రిత వత్సలుడు కాబట్టి ఆ విధంగా ఇద్దరు కూడా మోక్షాన్ని ప్రసాదింపజేశాడు. ఆ విధంగానే ఉత్తర ద్వారం నుంచి మరి ఈ రకంగా ఉన్నతమైనటువంటి గతిని పొందడానికి మనలో ఉన్నటువంటి చెడు సంస్కారం ఏదైతే ఉంటుందో, మరి కల్మషాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా అవన్నీ తొలగిపోయి ఈ యొక్క ఉత్తర ద్వారం ద్వారా మనం స్వామివారి యొక్క అడుగుజాడల్లో, మనం రామానుజుల వారి యొక్క అడుగుజాడల్లో వచ్చి లోపలికి ప్రవేశించాం కాబట్టి మనలో ఉన్నటువంటి అన్ని కూడా సకల పాపాలు మరి అన్ని కూడా కల్మషాలు తొలగిపోయి ఉత్తమమైనటువంటి గతిని పొందుతాం. ఆ రకంగా పొందడం కోసమే ఆ విధంగా పొందేటట్టుగా చేయండి స్వామి. మేము కూడా వచ్చి ఎక్కడెక్కడైతే ఏ ఆలయాల్లో ఏ ఇంట్లో అయితే ఈ విధంగా మరి మండపం పెద్ద ఎత్తుగా మండపాన్ని వేసి మరి స్వామి మిమ్మల్ని కొలుస్తూ ఉంటారో ఆ భక్తులందరి దగ్గరికి మేము కూడా వస్తాం అని చెప్పి మధుకైటభులు వచ్చి ఇక్కడ ఉండి వారు కూడా ఆ విధంగానే ఉన్నత గతి పొందినట్టుగా అందరికీ అటువంటి ఎవరైతే ఉత్తరద్వారం నుంచి ప్రవేశిస్తారో ఉదయం పూట విధంగా ఆ విధంగా ప్రవేశించిన వారందరికీ కూడా మంచి ఉత్తమమైనటువంటి అనుగ్రహాన్ని గతిని ప్రసాదించమని చెప్పి ఆ విధంగా కోరడం కోసం ఈ విధంగా ఈరోజు ఉత్తర ద్వార దర్శనం మనం అటువంటి ప్రత్యేకంగా నిర్వహించుకుంటాం. జై శ్రీమన్నారాయణ.
మేము 6:30 నుండి మన అభయ వరసిద్ధి సీతారామ ఆలయంలో చాలా ఘనంగా పూజలు జరిగినాయి. ఈ ముక్కోటి ఏకాదశి చాలా వందలాదిగా ఉదయం నుండి భక్తులు విచ్చేశారు. ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా మరి 26 పాసులు కూడా పారాయణ చేయడం జరిగింది. రేపు కోడారై అంటే గోదావరి ప్రసాద పాత్ర ఇవ్వబడుతుంది. అలాగే 14 తారీఖు మంగళవారం కూడా గోదావరి రంగాన్ని కళ్యాణోత్సవం, అన్నదాన కార్యక్రమం ఉంది. కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని రాముల వారి కృపకు పాత్ర అవుతారు. జై శ్రీరామ్.
అరే నువ్వు వస్తావా? గోదావరి కళ్యాణం
ఏమో మరి ప్రోగ్రామ్ వస్తే వస్తా.
ప్రోగ్రామ్ రావాలి.
పొద్దున వచ్చిండ్రు. నాకు చాలా అయింది అన్నాడు వీడు ఇట్లా పొద్దున.
కోరుతున్నాం. డాక్టర్ అశోక్ ఎండి గారు శాశ్వత
గణేశాయ నమః. ఈరోజు వైకుంఠ ఏకాదశి పర్వదిన సందర్భంగా ఆర్మూర్ డివిజన్లో గల విశాఖ నగర్లోని శ్రీ రమా సత్యనారాయణ స్వామి దేవాలయ ప్రాంగణంలో ఉదయం 5 గంటల నుంచి భక్తుల సందర్శనం కొరకు గత 2 రోజులుగా అహర్నిశలు కృషి చేసి ఆలయ కమిటీ భక్తుల సేవా కార్యక్రమం కొరకు ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం నుంచే భక్తుల తాకిడి మెండుగా ఉండి ఆలయంలో పూజా కైంకర్యాలు ఆలయ అర్చకుల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరపడం జరిగింది. ఇట్టి సేవా కార్యక్రమంలో చుట్టుపక్కల భక్తజనులు, ఆర్మూర్ డివిజన్లోని భక్తజనులు, విశాఖ నగర్, విశాఖ వినాయక విజేత నందకం అపార్ట్మెంట్ కుటుంబ సభ్యులందరూ కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని ఆ దేవదేవుని యొక్క కృపకు పాత్రులైనందుకు ఆలయ కమిటీ తరఫున అందరికీ మరొకసారి అభినందనలు చెప్తూ, ఈ ఆలయ అభివృద్ధిలో భాగంగా ఆలయంకు ఇచ్చేసిన భక్తులందరూ కూడా తమ వంతు సహకారం అందిస్తున్నందుకు కమిటీ తరఫున మరొకసారి వారికి ధన్యవాదాలు చెప్తూ, ఇట్టి సేవా కార్యక్రమాన్ని సమాజంలో అందరికీ తెలిసే విధంగా ఈ కార్యక్రమాన్ని చేస్తున్న మీడియా మిత్రులకు, ఛానల్ మిత్రులకు కూడా మరొకసారి ఆలయ కమిటీ తరఫున ధన్యవాదాలు చెప్తున్నాము. అదేవిధంగా K6 వారికి, సత్య టీవీ ఛానల్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాము. స్వస్తి.
జెండాగల్లీలోని విగ్రహం వస్తుంది, విగ్రహం వస్తుంది. అమ్మా నడవాలి నడవాలి. ఇదంతా లైవ్ నడుస్తుంది. అట్లా రావాలి, ఇట్లా రావాలా?
రికార్డెడ్ ఒకసారి దగ్గర నుండి తీసి.
ఓం నమో వెంకటేశాయ. ఆర్మూర్ జెండాగల్లీలోని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానమునందు ముక్కోటి ఏకాదశి సందర్భముగా ఈరోజు ఉదయం 4:30 గంటల నుండి స్వామివారికి క్షీరాభిషేక కార్యక్రమం నిర్వహించబడింది. ఈ క్షీరాభిషేక కార్యక్రమంలో బ్రాహ్మణోత్తములందరూ కూడా వచ్చేసి ఉపనిషత్తులు పంచోపనిషత్ సహితంగా అభిషేక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆ తర్వాత 6:30 గంటలకు ఉత్తర ద్వార దర్శనం. ఆ వైకుంఠం యొక్క ద్వారం ఉత్తరం వైపుగా ఉంటుంది కాబట్టి ప్రతి వైష్ణవ దేవాలయంలో ఉన్నటువంటి ఉత్తరం వైపు ద్వారం నుండి ఆలయంలోకి ప్రవేశించి స్వామివారిని దర్శించుకోవడం అనేది ఈ రోజు యొక్క ప్రత్యేకత. కాబట్టి ఈ రోజు ఉదయం 6:30 గంటల నుండి ఇప్పటి వరకు కూడా దాదాపుగా 10,000 మంది భక్తులు స్వామివారిని దర్శించుకోవడం జరిగింది.
ఈరోజు కార్యక్రమంలో భాగంగా స్వామివారిని దర్శించుకున్నటువంటి భక్తులందరికీ కూడా ఆ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి వారి యొక్క కృపా కటాక్షాలు కలగాలని కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమాన్ని సహకరించినటువంటి అందరికీ కూడా పేరు పేరునా కూడా ఆ స్వామివారి కృపా కటాక్షాలు కలగాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ.
జనవరి 10 ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం లాగే వైకుంఠ ఏకాదశికి వందల సంవత్సరాల ప్రసిద్ధిగాంచిన శ్రీ బాలాజీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు కొనసాగుతున్నాయి. నిత్యం స్వామివారు 300 సంవత్సరాల పైబడి నుంచే ఇక్కడ గుడి నిర్మాణం ఉంది. ఆ తర్వాత ఇక్కడ లోకల్లో ఉన్న మా భక్తులందరూ కలిసి ఈ యొక్క కమిటీగా ఏర్పడి అందరూ చాలా కష్టపడి ఈ యొక్క పవిత్రమైన ఆలయాన్ని నిర్మించారు. ఇప్పటివరకు సుమారుగా ఓ 12-13 వేల మంది ఇప్పటివరకు దర్శనానికి విచ్చేశారు. ఇక్కడ సర్వసమాజ్ అనే కమిటీ కూడా ఉంటుంది కాబట్టి ఆ కమిటీ ఆధ్వర్యంలో ఈ యొక్క నిర్మాణాన్ని ఇంకా అత్యంత పవిత్రంగా ముందుకు తీసుకెళ్లారు. ఇక్కడ బాలాజీ జెండా జాతర కూడా అత్యంత వైభవంగా జరుగుతుంది. ఈ యొక్క జెండా జాతర ఇక్కడ నిర్వహించిన తర్వాత ఈ యొక్క జెండాని ఇక్కడ నుంచి అన్నిటి దగ్గర జాతరలు జరిగి సాక్షాత్తు తిరుపతి తిరుమల వెంకటేశ్వర స్వామి దగ్గరికి ఆ యొక్క జెండా చేరుతుంది. ఆ యొక్క విషయంలో ఇక్కడ ఆర్మూర్లో ఉన్న బాలాజీ జెండా జాతర, బాలాజీ వెంకటేశ్వర స్వామి చాలా ప్రసిద్ధిగాంచిన ఆలయం. ఈ యొక్క సదరు అవకాశాన్ని కూడా మిగిలిన భక్తులు వినియోగించుకోవాలని కోరుచున్నాం.